హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే. సుమిత్ తన కార్ని గెస్ట్ హౌస్ వైపుకి తిప్పాడు. ఇతడు వెళ్ళేసరికి ఆల్రెడీ నైనా పాప వచ్చి ఉండడంతో పాప బాగా ఫాస్ట్గా ఉన్నట్టుందే అనుకొని తనని చూసి ఒక కిల్లింగ్ స్మైల్ ఇచ్చాడు బాబు. అంతే, పాప దెబ్బకి ఫ్లాట్ అయ్యి సుమిత్ ఒడిలో వాలింది. 5 నిమిషాల తర్వాత ఇద్దరు వితౌట్ డ్రెస్సెస్ బెడ్రూమ్లో బెడ్ మీద ఉన్నారు. 2 గంటల విరామం లేకుండా సాగిన యుద్ధం తరువాత సుమిత్ లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇక నైనా పాప మాత్రం బెడ్ మీద నుండి లేవలేకపోతుంది అసలు. ఫ్రెష్ అయి వచ్చిన సుమిత్ అది చూసి చిన్నగా స్మైల్ చేసి హెల్ప్ కావాలా అని అడిగాడు షర్టు వేసుకుంటూ. నైనా పెదవులు రెండు బిగించి మెల్లిగా లేచి కూర్చొని సుమిత్ వైపు చూసింది. ఓకే, నేను వెళ్తాను, నువ్వు ఇక్కడే రెస్ట్ తీసుకుంటావా అన్నాడు. ఆహా నో సుమిత్, నేను వెళ్తాను అంది నైనా. ఓకే, నీ ఇష్టం అని 2 నోట్ల కట్టలు తీసి నైనా చేతిలో పెట్టి bye Naina, thanks for your company అని అక్కడి నుండి మళ్ళీ ఇంటికే వెళ్ళిపోయాడు సుమిత్. నైనాకి లేవడానికి కూడా ఓపిక లేకపోయినా మెల్లిగా లేచి కింద పడిన తన బట్టలు వేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. సుమిత్ ఇంటికి వెళ్తూ ఉంటే లాస్య ఫోన్ చేసింది అతడికి. సుమిత్ ఫోన్ స్పీకర్లో పెట్టి డ్రైవింగ్ చేస్తూ హలో అన్నాడు. హా బేబీ, ఎక్కడా అని అడిగింది లాస్య. గెస్ట్ హౌస్కి వెళ్ళొస్తున్నాను ఇప్పుడే. గెస్ట్ హౌస్కా అని ఎందుకు, మళ్ళీ ఎవరితో వచ్చింది నీ దగ్గరికి అంది కోపంగా. పేరు నైనా, పాప బాగుంది అన్నాడు సుమిత్. ఏ నేనున్నాను కదా నీకు, మళ్ళీ ఎందుకలా వెళ్తున్నావు అంది లాస్య. అరే నేనేమైనా కావాలని వాళ్ళని పిలుస్తున్నానా, వాళ్ళే కదా నా దగ్గరకు వస్తున్నారు. అయినా వాళ్ళు కోరి మరీ నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని సాటిస్ఫై చేయాలి కదా, లేకపోతే నాకు మాట వచ్చేస్తుంది. వాళ్ళకి కూడా మన కెపాసిటీ, స్టామినా ఏమిటో ప్రూవ్ చేయాలి కదా అన్నాడు సుమిత్. ఇవన్నీ బాగానే చెప్తావులే లాస్య, వాళ్ళంతా వన్ నైట్ స్టాండ్ అని నీకు తెలుసు కదా, ఇంకెందుకు ఈ మాటలు చెప్పు. అరే నువ్వు అలా అందరితో బెడ్ షేర్ చేసుకుంటే కోపం రాకపోతే ఇంకేం వస్తుంది? అది నీకు అనవసరం లాస్య అన్నాడు సుమిత్ కోపంగా. సరే నాకు అవసరం లేదు, మరి రేపు నీకు పెళ్ళయ్యాక? అయినా నీకు వచ్చే భార్యకైనా బాధే కదా నువ్వు ఇలా తిరిగితే అంది. పెళ్ళా? నేనా? అది మనకు సెట్ అవ్వదులే. అయినా నా గురించి తెలిసి కూడా ఏ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోదు లాస్య అన్నాడు సుమిత్. నేను చేసుకుంటాను అంటే నువ్వు ఒప్పుకోవు కదా సుమిత్ అంది లాస్య. లాస్య, నేనెందుకు పెళ్లి చేసుకోను అన్నానో నీకు తెలుసు. తెలిసి కూడా ఈ మ్యాటర్ మన మధ్య అనవసరం, కానీ ఇక ఉంటాను.
ఓకే బాయ్ అని ఫోన్ కట్ చేసి ఇంటి బాట పడతాడు మళ్ళీ సుమిత్. ఇక ఇది మనోడి స్టోరీ. మరి పెళ్ళి ఎలా జరుగుతుందో ఇక మనం చూడాల్సిందే. ఇక్కడ మౌని పరిస్థితి ఇక వాళ్ళు ఏది చెప్తే అది వినడం మాత్రమే. బెడ్ మీద ఉన్న తల్లిని చూస్తూ ఆవిడ చేయి పట్టుకొని వాళ్ళ నాన్న ఉన్నప్పుడు తన లైఫ్ ఎలా ఉండేదో గుర్తు చేసుకుంది మౌనిమ. అసలు గోవింద్ చాలా గారాబంగా పెంచాడు మౌనిని. ఒక్కగానొక్క కూతురు అని తను ఏది అడిగితే అది నిమిషాల్లో తన ముందు ఉంచేవాడు. తను ఎలా ఉండాలి అనుకుంటే అలా ఉండమనేవాడు. మౌనికి ఏ రిస్ట్రిక్షన్స్ పెట్టేవాడే కాదు. ఆ ఇంట్లో తాను ఒక మహారాణిలా పెరిగింది. కానీ ఇప్పుడు అదే ఇంట్లో తాను ఉండడానికి కూడా వేరే వాళ్ళ పర్మిషన్ కావాల్సి వచ్చింది అని తన మనసులో అనుకుంటూ ఉంది. గోవింద్ గారు బాగా ఉన్న వరకు వాళ్ళెంత అణిగిమణిగి ఉన్నారో కానీ ఆయన చనిపోయాక మౌనితో ఆస్తి పేపర్ల పైన సంతకం చేయించుకునే అప్పుడు వాళ్ళ నిజ స్వరూపాలు అన్నీ బయటపడ్డాయి. మౌని సంతకం పెట్టను, ఇది అంతా మా నాన్నది అని ఎదురు తిరగడంతో ఆమెను కొట్టి మంచాన ఉన్న తన తల్లిని చంపేస్తామంటూ బెదిరించి మౌనితో సంతకాలు చేయించారు. మౌని తల్లినే చూస్తూ, అనవసరంగా మీ అన్నయ్య వదినలని నమ్మి మీరు మోసపోయారమ్మా. వీళ్ళు నాన్నని చంపేశారు, నిన్ను ఈ పరిస్థితికి తీసుకువచ్చారు. లేకపోతే ఇప్పుడు నువ్వు నేను నాన్న చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అమ్మా అని కన్నీళ్లు పెట్టుకుంది మౌనిమ. కూతురి బాధ అర్థమైనట్లుగా రూపాగారి కంటి నుండి కూడా కన్నీళ్లు జారాయి. ఇక ఒకరోజు ఉదయాన్నే మానస గారు కొడుకు ఇంటికి కంగారుగా వస్తారు. తల్లిని చూసి కూడా సుమిత్ ఏం మాట్లాడకపోయేసరికి ఆవిడే సుమిత్ దగ్గరికి వెళ్ళి అతడి చేయి పట్టుకొని, నాన్న సుమిత్, మీ నాన్న హాస్పిటల్లో ఉన్నాడ్రా అని చెప్పారు ఏడుస్తూ. సుమిత్ ఏమైంది అన్నట్టుగా తల్లి వంక చూస్తే, మీ నాన్న నీ గురించే చాలా రోజుల నుండి టెన్షన్ పెట్టుకున్నారా, ఇప్పుడు నీకు అమ్మాయికి ఇంకో వారం రోజుల్లో పెళ్లి కూడా పెట్టుకున్నామని అవతల అమ్మాయి వాళ్ళకి కూడా మాట ఇచ్చేసాం అని చెప్పారు ఆవిడ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.